Hello friends, welcome to my channel. ఈరోజు నేను ఉసిరికాయ చిత్రాన్నం చేస్తానండి. దానికి ముందుగా నేను ఆమ్లాలు ఒక 4 తీసుకుంటాను. ఇవి చాలా హెల్తీ అండి. వారం నెలకోసారైనా తింటే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికి ఫస్ట్ నేను కారం పొడి చేసుకోవడానికి ఫస్ట్ ఎండుమిరపకాయలు ప్లస్ కొద్దిగా లవంగం చెక్క వేసుకునేసి పొడి చేసేసుకున్నాను. ఆ తర్వాత పక్కన పెట్టేసుకొని ఉసిరికాయలు బాగా మిక్సీకి తొక్కు తొక్కుగా వేసేసుకున్నాను. తర్వాత బాండీలో ఆయిల్ వేసుకొని ఆవాలు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా పల్లీలు వేసుకొని బాగా వేయించుకున్నానండి. పల్లీలు కొద్దిగా ఎక్కువ వేస్తేనే నాకు చాలా ఇష్టం, అందుకని పల్లీలు కొద్దిగా ఎక్కువే వేసి వేసుకుంటాను. ఇవన్నీ బాగా దోరగా వేగాక లాస్ట్లో కొద్దిగా మినప్పప్పు వేసుకుంటాను. మినప్పప్పు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఆమ్లా చిత్రం చాలా బాగుంటుంది అసలు. నాకు ముందు తెలిసేది కాదు, ఆ తర్వాత నేర్చుకున్నాను. టేస్ట్ తెలిసిన తర్వాత అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను చిక్కినప్పుడల్లా. పల్లీలు బాగా వేగాయండి. ఇప్పుడు మినప్పప్పు వేసుకుంటాను. మినప్పప్పు కూడా బాగా వేగాక మినపప్పు బాగా వేగిపోయాయి. ఇప్పుడు కరివేపాకు కొద్దిగా వేసేసుకుందాం. తర్వాత కారం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసేసుకొని కొంతసేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఏమీ లేదండి, ఎండుమిరపకాయలు కొద్దిగా లవంగం చెక్క వేసి పొడి కొట్టేసాను. ఆ తర్వాత ఇవి ఉల్లి ఇది చేసుకున్నాం కదా, దాన్ని వేసుకొని బాగా వేయించేసుకుందాం. కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసుకునేసి, సాల్ట్ వేసుకున్నాం కదండి, కొద్దిగా మనకు టేస్ట్కి తగిన సాల్ట్ వేసుకొని యాడ్ చేసుకుందాం. బాగా ఎంత పచ్చివాసన పోయేంతవరకు బాగా వేగాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకునేసి బాగా వేయించేసుకుందాం.
పచ్చివాసన ఏముండదండి, బాగా ఫ్రై చేసాం కదా, పచ్చివాసన ఏమీ ఉండదు. అంతా రెడీ అయింది. ఇప్పుడు రైస్ వండి బాగా ఆరపెట్టిన తర్వాత నేను కొద్దిగా కొబ్బరి కూడా వేసానండి. కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు రైస్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. దీనికి రైస్ కొద్దిగా ముద్ద ముద్దగా లేకుండా పలపలని ఉంటే బాగుంటుందండి. చూడండి, రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది. లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.